తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి గాను డిప్యూటీ సీఎం, ఆర్థిక మంత్రి mallu batti vikramarka అసెంబ్లీలో పూర్తిస్థాయి బడ్జెట్ను ప్రవేశపెట్టారు. రెండు లక్షల తొంభై ఒక్క వెయ్యి నూట యాభై తొమ్మిది కోట్లతో బడ్జెట్ను ప్రతిపాదించిన బట్టి రెవెన్యూ వ్యయం రెండు లక్షల ఇరవై వేల తొమ్మిది వందల నలభై ఐదు కోట్లుగా, మూలధన వ్యయం ముప్పై మూడు వేల నాలుగు వందల ఎనభై ఏడు కోట్లుగా, పన్నుల ఆదాయం లక్ష ముప్పై ఎనిమిది వేల నూట ఎనభై ఒక్క కోట్లుగా, పన్నేతర ఆదాయం ముప్పై ఐదు వేల రెండు వందల ఎనిమిది కోట్లుగా, కేంద్ర పన్నుల్లో వాటా ఇరవై ఆరు వేల రెండు వందల పదహారు కోట్లుగా, కేంద్రం నుండి గ్రాంట్లు ఇరవై ఒక్క వెయ్యి ఆరు వందల ముప్పై ఆరు కోట్లుగా చూపించారు. ఈ ఏడాది యాభై ఏడు వేల నూట పన్నెండు కోట్ల రూపాయల అప్పులు తీసుకోవాలని నిర్ణయించినట్లు చెప్పారు. అయితే బడ్జెట్లో ప్రధానంగా ఏ రంగానికి ఎంత కేటాయించారనేది అంశాల వారీగా చూస్తే బడ్జెట్ ప్రవేశపెడుతూ mallu batti vikramarka ఒక మాట అన్నారు. ఇది ప్రజల గుండె చప్పుళ్లకు స్పందించి రూపొందించిన బడ్జెట్ అని చెప్పారు. మరి తెలంగాణ ప్రజల గుండె చప్పుళ్ళు ఈ బడ్జెట్లో ప్రతిధ్వనించాయా? ప్రతిపక్షాలు ఏమంటున్నాయి? మేధావులు ఎలా విశ్లేషిస్తున్నారు? బట్టి చెప్పినట్లు ప్రజల గుండె చప్పుళ్ళు విని ఈ బడ్జెట్ రూపొందిస్తే మొదట ఈ బడ్జెట్లో నిరుద్యోగుల గుండె చప్పుడు వినపడాలి. ఎందుకంటే ఈ ప్రభుత్వం అధికారంలోకి రావడానికి, బీఆర్ఎస్ ప్రభుత్వం గద్దె దిగటానికి ప్రధానమైన కారణం నిరుద్యోగులు. ప్రభుత్వం మారితే ఉద్యోగాలు వస్తాయని నమ్మి కాంగ్రెస్ పార్టీకి ఓట్లేశారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన మొదటి ఏడాదే రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని ఎన్నికలకు ముందు హామీ ఇచ్చింది. అధికారంలోకి వచ్చిన ఏడు నెలల తర్వాత ఈ బడ్జెట్ను సభ ముందు పెట్టింది. అయితే నిరుద్యోగుల ఆశలు ఆకాంక్షలకు అనుగుణంగా ఈ బడ్జెట్ లేదని కొందరు అంటున్నారు. బట్టి తన ప్రసంగంలో తాము అధికారంలోకి వచ్చిన తర్వాత ముప్పై ఒక్క వెయ్యి ఏడు వందల అరవై ఎనిమిది మంది నిరుద్యోగులకు ఉద్యోగ నియామక పత్రాలు అందజేశామని చెప్పారు. నిజానికి ఈ ఉద్యోగాలు బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు వేసిన నోటిఫికేషన్లకు సంబంధించినవని ఒక పక్క బీఆర్ఎస్ క్లెయిమ్ చేసుకుంటుంది. ఈ ఉద్యోగాలు బీఆర్ఎస్ ఖాతాలకు వెళితే మరి కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇచ్చిన నోటిఫికేషన్లన్నీ, ఎంతమందికి ఉద్యోగాలు ఇచ్చారు? కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి ఏడు నెలలైంది. ఈ ఏడాదికి మిగిలింది ఐదు నెలలే. ఈ ఐదు నెలల్లో హామీ ఇచ్చిన రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తారా? ఇస్తే ఎలా ఇస్తారనేది ప్రభుత్వం ఈ బడ్జెట్లో స్పష్టం చేయలేదు. త్వరలో జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తామని మాత్రమే చెప్పారు. ఈ విషయంలో ఇంకొంచెం క్లారిటీగా చెబితే బాగుంటుందనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. మరొక ప్రధానమైన అంశం వ్యవసాయం. వ్యవసాయం దాని అనుబంధ రంగాలకు అత్యధికంగా బడ్జెట్లో డెబ్బై రెండు వేల ఆరు వందల యాభై తొమ్మిది కోట్లు కేటాయించారు.
రాష్ట్రంలో నలభై ఏడు శాతానికి పైబడి ఈ రంగంపై ఆధారపడి జీవిస్తున్నారు. అటువంటి రంగానికి ఇంత పెద్ద మొత్తం కేటాయించడంలో తప్పేమీ లేదు. కాకపోతే రైతు రుణమాఫీ, రైతు భరోసాకు విడిగా నిధులు కేటాయిస్తున్నట్లు చెప్పలేదు. వాటిని కలుపుకునే ఈ కేటాయింపులు చేశారా లేదా అన్నది స్పష్టంగా తెలియదు. అయితే ఈ రంగంపై ఇంతమంది ఆధారపడి జీవిస్తున్నా అందరికీ చాలినంత ఉపాధి ఈ రంగంలో దొరకటం లేదు. అందువల్ల వ్యవసాయ ఆధారిత పరిశ్రమలు ఎక్కువగా నెలకొల్పడం ద్వారా ఎక్కువ మందికి ఉపాధి లభించేలా వీటిని ఖర్చు చేస్తే బాగుంటుందనే అభిప్రాయం కూడా వ్యక్తమవుతోంది. ఇంకో అంశం, శరవేగంగా అభివృద్ధి చెందుతున్న హైదరాబాద్ మహానగరంపై ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారించింది. ఈ నగరాన్ని ప్రణాళికాబద్ధంగా మరింత అభివృద్ధి చేసేందుకు ఈ బడ్జెట్లో పదివేల కోట్ల రూపాయలు కేటాయించింది. ప్రభుత్వానికి ఒక్క హైదరాబాద్ నుండే దాదాపు అరవై శాతం ఆదాయం వస్తుంది. ఇంత ఆదాయం వస్తున్న ఈ నగరాన్ని మరింత అభివృద్ధి చేస్తే ఆదాయం పెరుగుతుంది, ఉపాధి అవకాశాలు దొరుకుతాయి. అందువల్ల హైదరాబాద్కు బడ్జెట్లో పెద్దపీట వేయటం మంచి విషయమనే చెప్పాలి. ఇక సంక్షేమం విషయానికి వస్తే ఎస్సీ సంక్షేమానికి ముప్పై మూడు వేల నూట ఇరవై నాలుగు కోట్లు, బీసీ సంక్షేమానికి తొమ్మిది వేల రెండు వందల కోట్లు, ఎస్టీ సంక్షేమానికి పదిహేడు వేల యాభై ఆరు కోట్లు, మైనార్టీ సంక్షేమానికి మూడు వేల మూడు కోట్లు, స్త్రీ శిశు సంక్షేమానికి రెండు వేల ఏడు వందల ముప్పై ఆరు కోట్లు కేటాయించారు. అయితే ఇక్కడ కూడా బీసీలకు అన్యాయం జరిగిందంటున్నారు. జనాభాకు తగ్గట్టుగా కేటాయింపులు జరగలేదని, బీసీల పట్ల ఈ ప్రభుత్వం వివక్ష చూపుతుందని విమర్శిస్తున్నారు. ఎస్సీలకు ముప్పై మూడు వేల కోట్లు కేటాయించిన దళిత బంధు స్థానంలో అమలు చేస్తామన్న పథకం గురించి ప్రస్తావించలేదు. కేసీఆర్ ప్రభుత్వం గత ఏడాది దళిత బంధుకు పదిహేడు వేల కోట్లు కాకుండా వారి సంక్షేమానికి దాదాపు మరో ముప్పై ఆరు వేల కోట్లు కేటాయించింది. దానితో పోలిస్తే ఇది తక్కువే. ఇక పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధికి ఇరవై తొమ్మిది వేల ఎనిమిది వందల పదహారు కోట్లు, నీటి పారుదల శాఖకు ఇరవై రెండు వేల మూడు వందల ఒక్క కోట్లు, విద్యారంగానికి ఇరవై ఒక్క వెయ్యి రెండు వందల తొంభై రెండు కోట్లు, ట్రాన్స్కో డిస్కంలకు పదహారు వేల నాలుగు వందల పది కోట్లు, వైద్య ఆరోగ్యానికి పదకొండు వేల నాలుగు వందల అరవై ఎనిమిది కోట్లు కేటాయించారు. ఆర్థిక శాఖ మంత్రి mallu batti vikramarka ప్రవేశపెట్టిన బడ్జెట్పై మాజీ సీఎం బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. ఇది రైతు వ్యతిరేక బడ్జెట్ అని ఆగ్రహం వ్యక్తం చేశారు. అన్ని వర్గాలకు కాంగ్రెస్ ప్రభుత్వం వెన్నుపోటు పొడిచిందన్నారు. యాదవ సోదరుల ఆర్థికాభివృద్ధి కోసం ప్రవేశపెట్టిన గొర్రెల పెంపకం పథకాన్ని మూసేసినట్లు అర్థమవుతోందన్నారు. అట్టడుగు వర్గాల గొంతు కోసిందని ధ్వజమెత్తారు. దళిత బంధు ప్రస్తావన లేదని, మత్స్యకారులకు భరోసా లేదన్నారు. అంకెలు వచ్చినప్పుడల్లా ఆర్థిక మంత్రి ఒత్తి ఒత్తి పలకటం తప్ప కొత్తగా ఏమీ లేదని ఎద్దేవా చేశారు. బడ్జెట్పై కేంద్ర మంత్రి బండి సంజయ్ కూడా స్పందించారు. గాడిద గుడ్డు పెట్టడం ఎంత నిజమో కాంగ్రెస్ హామీల అమలు కూడా అంతే నిజమన్నారు.
ఆదాయం ఎలా సమకూర్చుకుంటారో బడ్జెట్లో చూపలేదని విమర్శించారు. ప్రభుత్వ భూములన్నింటినీ అమ్మాలని చూస్తున్నారని ఆరోపించారు. ఈ బడ్జెట్ను చూస్తుంటే హామీల అమలు రాష్ట్ర ప్రభుత్వానికి చేతగాదని తెలుస్తోందన్నారు.